పెన్షన్ విషయాన్ని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ రాజకీయం చేస్తోందని మాజీ మంత్రి, నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ ఆరోపించారు. తెలుగుదేశం ప్రభుత్వంలోనూ పెన్షన్దారుడి ఇంటికే పెన్షన్ వచ్చేలా చేస్తామని లబ్ధిదారులకి నారాయణ హామీ ఇచ్చారు. బాబు షూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా నెల్లూరు నగరం నలభై రెండవ డివిజన్లో ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా స్థానిక నాయకులు, కార్యకర్తలు, ప్రజలు నారాయణకి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన ప్రచార రథంపై ప్రజలకు అభివాదం చేస్తూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అనంతరం డాక్టర్ పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడారు. రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా వచ్చేది మన ప్రభుత్వమేనని, రాగానే అధికారులందరినీ మీ ఇంటి వద్దకు తీసుకువచ్చి సమస్యను పరిష్కరిస్తానని, అలాగే ప్రతి పేదవాడికి సొంత ఇల్లు ఉండేలా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ప్రజలందరూ సైకిల్ గుర్తుకు ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ఎమ్మెల్యేగా నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు.
నలభై ఐదవ డివిజన్లో ఆత్మకూరు బస్టాండ్ నుంచి ఈ యొక్క భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని ప్రారంభించాం. ప్రజల స్పందన చాలా అనూహ్యంగా ఉంది. ఇప్పుడు ఆత్మకూరు బస్టాండ్ ఆ పరిసర ప్రాంతాల్లో ప్రజలకు ఇళ్ల సమస్యలు ఉన్నాయి. వాళ్ళు ఎన్నో ముప్పై నలభై ఏళ్ల నుంచి అక్కడ ఉంటున్నారు. అయితే అది వెకేట్ చేయాలా, అది పట్టా భూమి కాదని వాళ్ళకి చెప్తున్నారంట. అయితే వాళ్ళందరూ అదే అడిగారు, సార్ ప్రతి నాయకులు వస్తున్నారు, చెప్తున్నారు, ఎవరు కూడా మాకు న్యాయం చేయలేదని. నేను ఒకటే చెప్పాను, ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉంది, మా చేతిలో లేదు. ప్రభుత్వం రాగానే అధికారుల్ని తీసుకొస్తాం, అధికారులను తీసుకొచ్చి ఇక్కడే కూర్చొని పెట్టి అధికారులతో డిస్కస్ చేస్తాం. ఎందుకంటే అధికారులతో డిస్కస్ చేస్తేనే మనకు క్లారిటీ వస్తుంది. అలా కాకుండా నేను చేసేస్తాను అని చెప్పటం అంటే మీ ఓట్ల కోసమే అని ఆ విధంగా చెప్పడం జరిగింది. ఒకటి, ఎక్కడైనా అనేక దేశాల్లో తీసుకోండి, ఇప్పుడు చైనాలో తీసుకుంటే వాళ్ళు ఎవరన్నా ల్యాండ్ కావాల్సి ఉంటే తీసేసుకుంటారు, ఆ ఏరియా ల్యాండ్ అంతా తీసేసుకుంటారు. బట్ తీసుకునే ముందు వాళ్ళందరితో సంప్రదించి వాళ్ళకి ఆల్టర్నేట్ ఇబ్బంది లేకుండా చేసి, ఎందుకంటే వాళ్ళ దగ్గర ఎక్కడో ఉద్యోగం చేసుకుంటుంటారు దగ్గరలో, మనం ఎక్కడో ఇచ్చామనుకోండి వాడు ఉద్యోగం దగ్గర అంటే వాళ్ళకి వచ్చే ఆ నాలుగు రూపాయలు ఆ ట్రాన్స్పోర్ట్ సరిపోతాయి. అందువల్ల ఎప్పుడైనా సంప్రదింపుల ద్వారా చేయాలి. సర్వేపల్లి కాలువ కట్ట దగ్గర కొట్టేశారు, నారాయణ సార్ కొట్టేస్తాడు కొట్టేస్తాడని నాకు నేను టచ్ కూడా చేయలే. మొత్తం కొట్టింది ఏంటంటే వైసీపీ. అదేవిధంగా పెన్నారివర్ పక్క పెన్నారివర్లో కూడా కొట్టేశారు. ఆడికి పోతే సార్ మా ఇల్లు కొట్టేశారు సార్ అన్నారు. ఏమంటే గోడ ఇక్కడ కట్టాలంట. అది సంప్రదింపుల ద్వారా జరగాల. అమరావతి రాజధాని ల్యాండ్ పుల్లింగ్ చేయమని ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు నాకు రెండు వేల పదిహేను జనవరి ఫస్ట్ రెండు వేల పదిహేను జనవరి ఫస్ట్ మేము జీవో ఇస్తే రెండు వేల పదిహేను ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీకి, అంటే కేవలం యాభై ఎనిమిది రోజుల్లో కేవలం యాభై ఎనిమిది రోజుల్లో ముప్పై నాలుగు వేల ఎకరాలని ల్యాండ్ పుల్లింగ్ ద్వారా ప్రభుత్వానికి చేసి పెట్టా. ముప్పై నాలుగు వేల ఎకరాలు, అది కూడా ఒక్కటంటే ఒక్క చిన్న లిటిగేషన్ లేకుండా, ఒక్కటంటే ఒక చిన్న లిటిగేషన్. పోయి అమరావతి రాజధానిలో చూడమని అడగండి, తెల్లవారి ఆరు నుంచి రాత్రి పన్నెండు దాకా అధికారులను తీసుకుని డోర్ టు డోర్ పోయి తిరిగా. అధికారులను తీసుకుని మార్నింగ్ సిక్స్ రాత్రి పన్నెండు దాకా డోర్ టు డోర్ దాదాపు ఇరవై తొమ్మిది వేల మంది రైతులు, ఒకరిద్దరు కాదు, ఇరవై తొమ్మిది వేల రైతులు సంప్రదించి వాళ్ళకి మనం ఏం చేయ చేస్తాం తీసుకోవటం వల్ల, మనకి ఇవ్వటం వల్ల వాళ్ళ యొక్క ఆర్థిక స్థితి ఎలా పెరుగుతుంది అలా ఎక్స్ప్లెయిన్ చేయటం వల్ల వాళ్ళు చక్కగా చేశారు. ఇది ప్రపంచంలో రికార్డ్. ప్రపంచంలో ఎక్కడ కూడా ల్యాండ్ పుల్లింగ్లో ముప్పై నాలుగు వేల ఎకరాలను కేవలం యాభై ఎనిమిది రోజుల్లో సింగిల్ లిటిగేషన్ లేకుండా, దీన్ని అమెరికాలో ఉండే హార్వర్డ్ యూనివర్సిటీ కేస్ స్టడీగా తీసుకున్నది. కేస్ స్టడీ అలా చేయాల. ఎవరన్నా పేదల ఇల్లు తీసుకోవాలన్నా ఏదైనా అవసరం ఉన్నా రోడ్లు కానీ దేనికన్నాను వాళ్ళతో సంప్రదించాలా, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆల్టర్నేట్ చేయాలా, అక్కడ ఉన్నదానికంటే మనం ఇచ్చేది ఇంకా బెటర్గా ఉండేటట్టు చేయాలా. అప్పుడు ప్రజలు మనల్ని హర్షిస్తారు. అంతేగాని మనం వేరే ఊరికి వెళ్ళిపోయి ప్రజాప్రతినిధులు వేరే ఊర్లోకి వెళ్ళిపోయేసి అధికారులకు పర్మిషన్ ఇచ్చేసి మేము వచ్చేలోపల కొట్టేయండి, తర్వాత మేము వచ్చి ముసలి కన్నీరు కారుస్తాం అనేది తప్పు, తప్పు, తప్పు. నేను రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మినిస్టర్ ఉంటే ఒక్క ఇల్లు అంటే ఒకటి కొట్ల నెల్లూరులో, కానీ నేను కొడతానని చెప్పి వాళ్ళే కొట్టారు. కాబట్టి నేను అందరూ చెప్తున్నాను, నెల్లూరులో ఇట్లా అక్కడక్కడ సమస్య ఉంది నాకు తెలుసు. నేను ప్రతి డివిజన్కి పోయినప్పుడు, ప్రతి బూత్కి పోయినప్పుడు అందరినీ అడుగుతున్నాను, రాసుకుంటున్నాను. ఖచ్చితంగా ప్రభుత్వం వస్తుంది, అధికారులను మీ దగ్గర తీసుకొస్తా. అమరావతి రాజధానికి ఏ విధంగా అయితే అధికారులు మొత్తం ఆ యొక్క రెండు వందల పద్నాలుగు చదరపు కిలోమీటర్ల ఏరియాలో ల్యాండ్ పుల్లింగ్ చేసాం, అక్కడ తీసుకొచ్చా. తెల్లవారి ఆరు గంటలకు వచ్చి కూర్చున్నారు ఆఫీసర్లు, రాత్రి పన్నెండు దాకా. కాబట్టి అలాంటి పరిస్థితి చేసి ఖచ్చితంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి పేదవాడికి సొంత ఇల్లు ఇల్లు ఉండేది చేస్తాం. Thank you. అంటే పెన్షన్స్ విషయంలో వైఎస్ఆర్సీపీ పార్టీ రాజకీయం చేస్తుంది, అది తప్పు. ఎందుకంటే ఎక్కడ కూడా తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు కానీ ఏ పార్టీ వాళ్ళు కానీ పెన్షన్స్ ఒకటో తేదీ ఇవ్వద్దని చెప్పలా. పెన్షన్స్ ఒకటో తేదీ ఇవ్వమంటున్నాం, అది కూడా ఇంటికి పోయి ఇవ్వమంటున్నాం. వృద్ధులకి వాళ్ళ ఇంటికే పోయి ఇవ్వాలి. గవర్నమెంట్కి బోలినంత మిషనరీ ఉంది, బోలెడంత మిషనరీ ఉంది, సెక్రటరీస్ ఉండ సెక్రటరేట్ ఉంది, దాంట్లో ఎంతోమంది పనిచేస్తున్నారు. కాబట్టి ప్రతి ఇంటికి పోయే ఇవ్వాలి. కేవలం డబ్బులు లేక ఖజానా ఖాళీ అయిపోయి ఖజానాలో డబ్బులు లేక ఒకటో తేదీ ఇవ్వలేక ఓడి తెచ్చుకోలేక ప్రతి నెల ఓడి తెచ్చుకుంటున్నారు. ఈ నెల ఓడి రాలా, ఓడి రాలేదు కాబట్టి వాళ్ళకి పెన్షన్స్ ఇవ్వలేకపోయారు. ఖజానా ఖాళీ అయ్యి ఆ నెపంతో చేస్తున్నది కరెక్ట్ కాదు. ప్రతి దగ్గర ఖచ్చితంగా వృద్ధులకు వాళ్ళ ఇంటికి పోయి ఇవ్వాలి. రిజైన్ చేస్తారనేది వాళ్ళ వ్యక్తిగత విషయం. ఒక వ్యక్తి తన ఉద్యోగానికి కానీ తన గౌరవవేతనంగా తీసుకునే దానికి చేసే వ్యక్తి, దాని మీద మేము కామెంట్ చేయం, కామెంట్ చేయాల్సిన అవసరం లేదు. మాకు కావాల్సింది ఏంటంటే పేదలు, నిరుపేదలకి, వృద్ధులకి ఒకటో తేదీ వాళ్ళ ఇంటికాడ జీతం ఉండాలి. మా ప్రభుత్వం వస్తే కూడా ప్రభుత్వం వస్తుంది, ఖచ్చితంగా మేము వాళ్ళ ఇంటికాడికే తీసుకుపోయి ఇవ్వటం జరుగుతుంది.
విజయ దుందుబికి నాంది. నెల్లూరు రూరల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మ్రోగించిన డమరుక నాదం ప్రజల్లోకి ప్రజారథం ఏప్రిల్ నాలుగో తేదీ ఉదయం ఎనిమిది గంటలకు నీలగిరి సంఘం నుండి ప్రారంభం.